అందరికీ నమస్తే అండి. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరిగిన ఉప ఎన్నిక ఫలితాలు ఈరోజు విడుదల కాబోతున్నాయి. సో మేబీ ఫలితాలన్నీ కూడా ఆల్రెడీ అంచనా వేసే ఉంటారు. తెలుగుదేశం పార్టీ గెలుపు ఉంటుంది, దాదాపుగా ఖాయమైనట్టే. బెట్టింగ్లన్నీ కూడా అటే ఉన్నాయి టీడీపీ వైపు. అయితే ఇక్కడ చాలా ట్విస్టులు ఉన్నాయండి, చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్టులు ఉన్నాయి. ఎలా అంటే పోలింగ్కు రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు వరకు వైసీపీ వాళ్ళు విపరీతంగా బెట్టింగ్ వేశారు, బీభత్సంగా బెట్టింగ్లు కాశారు, ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని. పోలింగ్కు ఒక మూడు రోజుల ముందు వరకు, మూడు నాలుగు రోజుల ముందు వరకు. ఈవెన్ సర్వేలు కూడా మన సబ్స్క్రైబర్స్లో మనకు బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది సర్వే చేశారు. అక్కడ సరదా కొంతమంది కుర్రాళ్ళు అంట, అక్కడ కడప జిల్లా వాళ్ళే, పార్టీలకు సంబంధం లేకుండా మన సబ్స్క్రైబర్సే ఒక ఎనిమిది మంది టీమ్గా వెళ్ళి ఆ ఊర్లో తిరిగారంట. ఒక నాలుగు రోజుల పాటు తిరిగామన్నా అని చెప్పి నాకు చెప్పి, అన్న వైసీపీ గెలుస్తుంది, వైసీపీకి ఒక తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల మెజారిటీ ఉందన్న అని చెప్పారు. ఎస్, నేను అవును కరెక్టే, అక్కడ అదే ఉంది, ఎంతైనా పులివెందుల కదా అనుకున్నా. అలాగే ఒక సర్వే సంస్థ, హైదరాబాద్కు చెందిన సర్వే సంస్థ, మనకు బాగా తెలిసిన వాళ్ళు, మన ఫాలోయర్స్ అనమాట. ఆయన నాకు మొన్న ఏడో తేదీన అనుకుంటా కాల్ చేశారు, ఏడు కాదు ఎనిమిదో తేదీని ఫోన్ చేశారు. ఎనిమిదో తేదీని ఫోన్ చేసి పులివెందుల వైసీపీ గెలవబోతోంది, సిక్స్ హండ్రెడ్ ప్లస్ మెజారిటీ ఉంటుంది, six hundred to nine hundred majority వైసీపీకి ఉంటుంది అని చెప్పారు. ఎస్ కరెక్టేనండి అని చెప్పారు. కరెక్టేనండి, కానీ పోలింగ్ టైంకి మారిపోద్ది పరిస్థితి, చూస్తూ ఉండండి అని చెప్పి కొంచెం. అలాగే మనకు తెలిసిన సబ్స్క్రైబర్స్ ఎవరో బెట్టింగ్ వేసేవాళ్ళు కొంతమంది, వాళ్ళు పులివెందుల్లో సెపరేట్గా సర్వే చేయించారు, ఒక టీముని పంపించి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల ఓట్లు స్వేచ్ఛగా న్యాయంగా ప పకడ్బందీగా ఎన్నిక జరిగితే వైసీపీ వాళ్ళు ఐదు వందల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. అచ్చవెల్లిలో వైసీపీకి, are Tummalapalli YCP, Erraballi YCP, Nallapareddipalli YCP, ఒక్క ఈ కొత్తపల్లి మాత్రమే టీడీపీ, కన్నంపల్లి కూడా వైసీపీయే. సో మొత్తం ఆరు పంచాయతీలు ఉంటే ఆరు పంచాయతీల్లో ఐదు పంచాయతీలు వైసీపీయే లీడ్లో ఉంది, ఈ కొత్తపల్లి తప్ప. కాబట్టి వైసీపీకి ఎలా లేదన్నా ఒక ఐదు ఆరు వందల మెజార్టీతో గెలుస్తుందని సర్వే రిపోర్ట్ ఇచ్చారు. సో నేను నాకు మన వాళ్ళు పంపిస్తే నేను ఒకటే చెప్పాను, వద్దండి పరిస్థితులు బాగోలేవు, ఆగండి, బెట్టింగ్లు వేయొద్దు. నీకు మీకు గుర్తుండే ఉంటే పోలింగ్కు రెండు రోజుల ముందు కూడా నేను చెప్పా, బెట్టింగ్లు వేయాల్సిన వాళ్ళు ఎవరు కూడా పులివెందుల ఎన్నిక మీద వేయొద్దు అని. ఎందుకంటే సర్వేలన్నీ కూడా వైసీపీకి పాజిటివ్గా ఉన్నాయి. కానీ అడ్డమైన మంత్రదండాలు, అడ్డమైన అరాచకాలు, ఎలాగైనా సరే గెలవాలి అని ఇక్కడ టీడీపీ వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ లేదు. కుప్పంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఓడిపోయిన దానికి బదులు తీర్చుకోవడానికి ఇక్కడ టీడీపీ నాయకులు చేయని ప్రయత్నం అంటూ లేదు. అందుకు అరాచకాలు చేశారు, అన్యాయం చేశారు, దౌర్జన్యాలు, దోపిడీలు అన్నీ జరిగాయి, రిగ్గింగులు చేశారు, అన్నీ జరిగాయి, బూత్ క్యాప్చర్లు చేశారు, వైసీపీ వాళ్ళని కొన్నారు, డబ్బులు ఖర్చు పెట్టారు, అన్నీ చేశారు. కాబట్టి ఎన్నికల మంత్రదండాన్ని తెలుగుదేశం పార్టీ ఎలా వాడుకోవాలో అలా వాడుకుంది, అధికారాన్ని తెలుగుదేశం పార్టీ ఎలా వాడుకోవాలో అలా వాడుకుంది, ఎంత దుర్వినియోగం చేయాలో అంత దుర్వినియోగము చేసింది.
ఒక రకంగా కుప్పంలో వైసీపీ వాళ్ళు చేసిన దానికంటే ఒక ఆకు ఎక్కువే ఇక్కడ చేశారు. కుప్పంలో వైసీపీ గెలవకూడదు, కానీ అక్కడ చేసి ఒక చేసిన దాని మీద వీళ్ళు ఎక్కువ చేశారు, ఖచ్చితంగా గెలవాలి కాబట్టి. దాంతో రిజల్ట్ మారిపోయింది. మొత్తం పదివేల ఆరు వందల ఓట్లలో ఈజీగా ఒక ninety percent eighty five percent poll అవుద్ది. ఈజీగా తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఆరు వందల ఓట్లు పోల్ అవుతాయి అనుకుంటే అన్ని ఓట్లు పోల్ అవ్వాలి. ఎయిటీ పర్సెంట్ కూడా ఓటింగ్ జరగల, తొమ్మిది వేలకు లోపే ఓట్లు పోలయ్యాయి. సో దాంతో సీన్ అర్థమైపోయింది, వైసీపీ ఖచ్చితంగా పడాల్సిన చాలా బూతుల్లో బూతింగ్ ఓటింగ్ తక్కువ ఉంది. పోలింగ్ ఏజెంట్లు కూడా కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళు చేతులు ఎత్తేశారు. పోలింగ్ ఏజెంట్లు కూడా కొన్ని చోట్ల టీడీపీకి అమ్ముడుపోయారు. సో మొత్తం అంతా ఏకపక్షంగా జరిగేసరికి టీడీపీ తిరిగి ఇప్పుడు ఏడెనిమిది వందల ప్లస్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ సర్వేలన్నీ కూడా వైసీపీకి పాజిటివ్ వచ్చాయి, బెట్టింగ్లన్నీ కూడా మొదటిలో వైసీపీకి అనుకూలంగా మారాయి. నిన్న పోలింగ్ ముగిసిన తర్వాత బెట్టింగ్ రివర్స్ అయిపోయింది. వైసీపీ వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తామన్నా బెట్టింగ్లకు రావట్లేదంట. డబ్బులు కాదు, మీరు ఐదు వేలు ఇస్తే మీరు గెలిస్తే మేము పాతిక వేలు ఇస్తాము, లేదా మీరు ఐదు వేలు ఇవ్వండి చాలు, ఐదు రెట్లు ఇస్తామన్నా బెట్టింగ్కి రావట్లేదంట. అది జరుగుతుంది. అంటే వాళ్ళకి ఇంక సీన్ అర్థమైపోయింది. సో ఇక్కడ ఓవరాల్గా చెప్పేది ఏంటంటే బెట్టింగ్లు, అందుకే పొలిటికల్ బెట్టింగ్స్ చాలా డేంజర్. ఏదో అంత ఈజీగా వెళ్ళిపోతామని జనం నాడు ఎవరూ పెట్టలేరు. రాత్రికి రాత్రి మార్చేసే అవకాశాలు చాలా ఉంటాయి. రాత్రికి రాత్రి సీన్లు మారిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల మంత్రదండాన్ని అదే పై చేయి, ప్రజాభిప్రాయానదో, ప్రజల్లో మనసుల్లో ఉన్న అభిప్రాయానదో, లేదంటే అక్కడ నాయకత్వానదో, అక్కడ లీడర్షిప్దో, అక్కడ పార్టీలదో బలం కాదు. ఎన్నికల మంత్రదండం ఎవరి చేతుల్లో ఉంటుందో వాళ్ళే గెలుస్తున్నారనమాట, వాళ్ళే మారుస్తున్నారు. కాబట్టి అట్లా పులివెందుల్లో అన్ని జరిగి అన్ని ట్విస్టులు ఉన్నాయన్నమాట. Thank you. సరే, కంటెంట్ అయిపోయింది, మీరు కంటెంట్ చూశారు కదా. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్, ఒక food product, organic food product ఒక్క నిమిషం చెప్తాను. లడ్డూపల్లెం డాట్ కామ్ అని. ఇది ఎందుకు మనం ప్రమోట్ చేస్తున్నామంటే ఇది ఒక రేర్ ఐటమ్, యూనిక్ ఐటమ్, మీకు బయట ఎక్కడ దొరకదు. ఎక్కడైనా దొరికినా సరే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు మల్టీ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ గింజలు, వీటన్నిటితో కూడా లడ్డూలు చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్, మఖానాతోను అండ్ ఇంకేంటది షుగర్లెస్ లడ్డూలు, ఓట్స్తో చేసిన లడ్డూలు, దాదాపు ఒక ఇరవై రకాలు ఉంటాయి. సో వీలైనంత వరకు బుక్ చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆర్డర్స్, బల్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు. మీకు ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటే మీరు బల్క్ ఆర్డర్ ఇస్తే అది ఈ డిఫరెంట్ ఐటమ్ పెడితే బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అన్ని హోమ్లీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సేంద్రీయ పద్ధతుల్లో రైతులు ఉత్పత్తి చేసినవి వాడుతున్నారు. అలాగే వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి పిల్లల కోసం, అంటే పాజిటివ్గా ఉండడానికంటే I mean vitamins, రకరకాల విటమిన్స్ కావచ్చు, ఇమ్యూనిటీ బూస్టింగ్లో కావచ్చు, మైండ్ పవర్ కోసం కావచ్చు. ఇది దీనికి కూడా రిజల్ట్ అది బాగుంది. సో అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని రకాల లైసెన్సులు, అన్ని అనుమతులు తీసుకున్నారు, అన్ని ల్యాబ్ టెస్ట్లు కూడా జరిగాయి. సో వీలైతే బుక్ చేయండి. వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి. సో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలి అనేది ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా వాట్సాప్లో అయినా మెసేజ్ చేయండి. Thank you.